కట్ చేసేస్తున్నాము. ఉల్లిపాయ కట్ చేసి ఆకులతో కట్ చేసి ఆకులోనే కాలుస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మేము కాలుస్తాము. ఉల్లిపాయ వేయడం బట్టి చాలా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. పుట్టగొడుగును కూడా చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కోస్తున్నారు. ఇప్పుడు అయితే ఇలా క్లీన్ చేసేయాలి. చూస్తున్నారు కదా, కడిగేసాను ఆల్రెడీ. కాకపోతే కొద్దిగా మట్టి ఉంది, తీసేస్తున్నాము. ఇసుక ఇసుక అలా తగులుతుంది కదా, ఈ విధంగా కట్ చేసేయాలి. దీనికి ఇక చూస్తున్నారు కదా, ఇలా ముక్క ఈ విధంగా ముక్కలు ముక్కలు చేసేస్తున్నాము. కడబెట్ల ముక్కలు చేసేస్తున్నాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇదిగో చిన్న చిన్న పీస్ చేసేయాలి. ఇది కాల్చాలి కదా, బాగా వేడి మీద ఉడుకుతుంది. ఇది టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ప్రిపేర్ చే ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాం. పుట్టగొడుగు ఫ్రెండ్స్, ఇవి సత్యదేహాన్ని ఈ విధంగా ఉంటే పుట్టగొడుగు. చూస్తున్నారు కదా, ఇది పుట్టగొడుగు. ఈ విధంగా కాల్చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇది పుట్టగొడుగు. పుట్టగొడుగు వారిలో అయితే చూస్తున్నారు కదా, పుట్టగొడుగు జికేసాం కదా అన్ని సరి. ఈ విధంగా కాల్చుకోవడం చూస్తున్నారు కదా, ఇది ఒక రకం కూర వండుకోకుండా ఇది కాల్చుకోవడం టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఏ విధంగా అయితే ఈ విధంగా అయితే విరిపేశారు మొత్తం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా కాల్చేయడం అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ప్రిపరేషన్ ఇలా చేస్తున్నాం, చూస్తున్నారు కదా, మొత్తం ఎరిపేస్తున్నాం ఇలాగా. సగం సగం చూస్తున్నారు కదా, మొత్తం ఎరిపేస్తున్నాం ఇలాగా. కొబ్బరి ముక్కలా కనిపిస్తున్నాయి కదండి. చూస్తుంటే ప్రిపేర్ చేస్తుంటే నోరుడిపోతుంది. ప్రిపేర్ చేస్తుంటే రెసిపీ ఎలా ఉంటుందో చూడండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి మీ ఏరియాలో. మేము చిన్నప్పుడు ఈ విధంగా కాల్చుకొని తినేవాళ్ళం ఎక్కువ. ఇప్పుడు తగ్గిపోయింది, కాకపోతే అప్పుడు బాగా ఈ విధంగా మాట్లాడకు. కారం అయితే వేస్తున్నాం ఇలాగా, చూస్తున్నారు కదా, కారం కొద్దిగా వేసుకోవాలి. కారం ఉప్పు వేసుకోవాలి ఇలాగా. చూడండి, ఈ విధంగా సాల్ట్ అయితే వేసుకున్నాము. చూస్తున్నారు కదా, సాల్ట్ వేసుకున్నాం ఇలాగా. తిను తిను తిను. సాల్ట్ వేసుకుంటున్నాం ఇలాగా, చాలా బాగుంటుందండి. కలిపి మ్యాగ్నెట్ లా చేయాలి, చూస్తున్నాం కదా.
పడతాను.
ఇలా మ్యాగ్నెట్ చేసుకోవాలి నీట్గా. ఎటువంటి వాటర్ కూడా కలపకూడదు ఇక్కడ. వాటర్ కలిపితే బాగా బాగవదు. మీద మ్యాగ్నెట్ చేసుకున్నాం, చూస్తున్నారు కదా.
నన్ను
ప్రిపేర్ చేస్తున్నా ప్రిపేర్ చేస్తున్నా నోరు ఊరిపోతుందండి.
తీయో తీయోది.
ఆగునన్నా ఇలా అయితే మ్యాగ్నెట్ చేస్తాము. చూస్తున్నాం కదా, మ్యాగ్నెట్ ఇలా చేస్తాము. టేస్ట్ అయితే సూపర్ అదిరిపోద్ది. ఇలా ఇలా మ్యాగ్నెట్ చేసేయాలి ఇలాగా. చూస్తున్నాం కదా, ఈ విధంగా కట్టేయాలి. ఆకులు ఇటు అటు కలిపి ఈ విధంగా కట్టేయాలి. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మేము చేసేస్తున్నాము.
ఇదిగో ఇదిగో ఆకు ఉంది కదా, ఆకుతోనే ఆ తాడు ఉంది కదా ఆకులో తీగ, దాంతో కట్టేస్తాం. ఇదిగో ఈ విధంగా కట్టేస్తాం. చూస్తున్నారు కదా, గట్టి కట్టేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్టేసాం మేము. మంట ఇలా లాగుతున్నాం, చూస్తున్నారు కదా, మంట పెట్టి ఇదిగో ఈ విధంగా ఉన్నాయి కదా మంట, ఇలా లాగుతున్నాం, చూస్తున్నారా? ఇదిగో ఈ విధంగా చివరికి పెట్టేసాం, చూస్తున్నారు కదా. దాన్ని మొత్తం కప్పేయాలి అలాగా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా కప్పేయాలి అక్కడ, చూస్తున్నారు కదా, లేదా కప్పేయాలి. ఇప్పుడు డబ్బా చేసామా బుగ్గి డబ్బా చేసి తనే జోయాస పొడి చెట్ల
काय नाही. फुटशी मला.
పుత్ర ఫుడ పుత్ర హంగిట హొరబార్ల. ఈ విధంగా అయితే కాల్చాను, చూస్తున్నారు కదా.
अशी काय नाही.
చివరికి మీకు చూపి చూపిస్తాను ఎలా ఉడుకుతుందో చూపిస్తాను మీకు.